Hello, welcome to our channel. Katipalli Venkataramana Reddy గారు అంటే కామారెడ్డిలో రేవంత్ రెడ్డి అలాగే కేసీఆర్ గారిని ఓడించిన ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే వారు. అంటే నాకు తెలిసి రాజశేఖర్ రెడ్డి గారికి శిష్యులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా పనిచేశారు. రాజశేఖర్ రెడ్డి గారి గురించి ఆయన ఒక వీడియోలో చెప్తుంటే అంటే గూస్ బంప్స్ వస్తాయి, కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నాకు తెలిసి అంటే మనం చాలా వీడియోలు చేసాము, ఈ వీడియోను నేను డెఫినెట్గా one of the best videos అని మాత్రం గ్యారంటీగా చెప్పగలను. అంటే మనం మన ఛానల్లో చేసినటివి ఎవరు కూడా ఊరికే గొప్పవాళ్ళు కారు. ఇప్పుడు ఎంత ట్రై చేసినా, లేకపోతే ఎవరైనా జాకీలు పెట్టినా, ఎవరైనా చేసినా వాళ్ళు గొప్పవాళ్ళు కారు, కాలేరు కూడా. అది ఇక్కడ ఉండాలి. ఏదైనా మనం చెయ్యాలి ప్రజలకన్నా తపన, ఆ సంకల్పం ఉంటేనే వాళ్ళు చరిత్రలో నిలిచిపోతారు. రాజశేఖర్ రెడ్డి గారు చక్కటి ఉదాహరణ. ఒకసారి వెంకటరమణారెడ్డి గారు ఏమంటున్నారు వినండి.
ఆ ముందర జరిగిన ఇన్సిడెంట్లు చెప్తున్నాను. ఇప్పుడు సమతా నిలయంలో ఆయన కలవనీకి నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా పోయినప్పుడు ఆయన లోపల రమ్మన్నారు.
ఓకే.
మాట్లాడే లోపల ఒక వ్యక్తి కింద గొడవ అవుతున్నది, ఒక రైతు ఇబ్బంది పడుతున్నాడు, పాస్బుక్ సమస్య ఉంది.
ఓకే. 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 హ్మ్.
కింద సమతా నిలయంలో కింద గొడవ అవుతుంటే ఇన్ఫర్మేషన్ ఆయన పోవట్లేదు, అడిగి పోలీసులు గొడవ చేస్తున్నారు, నేను చచ్చిపోతా కానీ పోను అని అంటుంటే ఈయనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే పంపేయండి అమ్మా ఎందుకు అని చెప్పి పంపేయమన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చాడు, ఒక పాత కాగితాలు ఇంత ఫైల్ పట్టుకొని వచ్చాడు.
హ్మ్. హ్మ్.
సరే చూపించండి, ఏంటి సమస్య అంటే నా బిడ్డ పెళ్ళి ఉంది
హుహు.
అని పత్రిక ఇచ్చాడు. ఏంటి పత్రిక ఇవ్వడానికి వచ్చినావా అని అడిగాడు. లేదు లేదు, నా బిడ్డ పెళ్ళి ఉంది, కానీ నాకు అరెకరం భూమి ఉంది, ఇది పాస్బుక్ చేసేమంటే ఎంఆర్ఓ పైసలు అడుగుతున్నాడు, నాకు పాస్బుక్ ఇస్తలేడు, నాకు 10 రోజుల్లో పెళ్ళి ఉంది, నేను అమ్ముకోవడానికి అంటే నాకు ఇబ్బంది అవుతున్నది, నాకు డబ్బులు లేవు, పెళ్లి ఆగిపోయేటట్టుంది, ఇక నేను చచ్చిపోవడం తప్ప ఏం లేదు, అందుకే నీ దగ్గరికి వచ్చి.
ఓకే. ఓకే.
అక్కడ ఇద్దరు మంత్రులు ఉన్నారు, పేర్లు అవసరం లేదు, ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ మంత్రి ఉన్నాడు, వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నాడు అక్కడ.
ఓహో!
ఆయన విన్నాడు. విన్న తర్వాత సరే పాస్బుక్ తీసుకున్నాడు, డైరెక్ట్ కలెక్టర్ కలపమన్నాడు. ఏ ఎంఆర్ఓ అమ్మా అని అడిగిండు, మండలం చెప్పిండు, ఆ ఎంఆర్ఓ కలపమన్నాడు.
ఓకే.
కలిపాడు. కలిపిన తర్వాత ఇది ఏంటి సమస్య అని అన్నాడు. ఏం లేదు సార్ అంటాడు ఎంఆర్ఓ. అరే పాస్బుక్ రెడీ చేసి పెట్టు, వస్తున్నాడు, వచ్చే లోపల ఆయన ఇంటి దగ్గర పాస్బుక్ ఉండాలని చెప్పాడు. చెప్పేసేసి అయిపోయింది కదమ్మా నీ సమస్య వెళ్ళు అన్నాడు. అని మీ ఎమ్మెల్యే తెలుసా నీకు అన్నాడు.
హ్మ్.
ఏమో అయ్యా నాకు తెలియదు అన్నాడు. అక్కడ ఉన్నాడు ఎమ్మెల్యే,
హ్మ్.
చూసిండు ఆయన. మీ మంత్రి తెలుసా, మీ జిల్లా మంత్రి అన్నాడు. తెలియదయ్యా నాకు అవన్నీ పెద్ద పెద్ద వాళ్ళ ముచ్చట్లు నాకెందుకు, మరి నేనెట్లా తెలుసు అయ్యా నువ్వు అందరికీ తెలుసు, నువ్వు తెలియని దోలకు నీ దండం పెడతా అని చెప్పి కాలు మొక్కమని.
హ్మ్.
తెలంగాణ అప్పుడే కేవీపీ గారిని పిలిచిండు, ఒక 2 lakhs ఇవ్వమన్నాడు.
ఆ!
తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టాడు.
ఓహ్!
అయ్యో నాకు అద్దు, నాకు పాస్బుక్ అయితే అయిపోయాయంటే, నీకు ఎందరు బిడ్డలు అంటే నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఒక కొడుకున్నాడు అంటే అది కొడుకు కోసం అట్లనే వచ్చు, చెరొక లక్ష బిడ్డకి పెళ్లి చేయు అని చెప్పి ఇచ్చాడు. ఎంత అవుతుంది పెళ్లికి అని అడిగాడు. 1 లక్ష రూపాయలు అన్నాడు. అంత ఎంత వస్తుందంటే లక్ష అన్నాడు.
ఓహ్!
1,00,000 రూపాయలు వస్తుంది, 1,00,000 అన్నావు కదా, ఇద్దరు బిడ్డలు అన్నావు కదా, 2 లక్షలు తీసుకో, ఇద్దరు బిడ్డలు పెళ్లి అది అట్లనే ఉంచు, నువ్వు వెళ్ళు అని చెప్పి వాళ్ళు ఇద్దరిని విపరీతంగా తిట్టాడు. నా వెనకాల ఉన్నారు కదా, బతకని అని అనుకున్నా కానీ మీరు బతికించుకుంటా బతకాలి కానీ చంపుకుంటా బతకడం ఏందా నాకు అర్థం. కానీ
అసలు ఆ మాటలు వింటుంటే అంటే రాజశేఖర్ రెడ్డి గారి ఇంపాక్ట్ ఎంత ఉంటుంది, అది జరిగి కూడా 15 ఏళ్ళు అవుతుంది. ఆయన కళ్ళకు కట్టినట్లు ఇప్పుడు వెంకటరమణారెడ్డి గారు బీజేపీ పార్టీలో ఉన్నారు. ఆయన కాంగ్రెసు కాదు, రాజశేఖర రెడ్డి గారు బ్రతికి లేరు. కానీ రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడుతుంటే అంటే రాజశేఖర రెడ్డి గారి లాగా ఉన్నారు మీరు, ఆ పంచకట్టు అట్లంతా అని యాంకర్ అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్తున్నాడు. అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇటువంటివి వందల్లో, వేలల్లో, లక్షల్లో జరిగాయి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, లక్షల్లో. ఇప్పుడు అంటే నాకు తెలిసినంత వరకు మా జిల్లా వ్యక్తి కాబట్టి నాకు కొంచెం ఇంకా ఎక్కువ తెలుస్తుంది. ఎవ్వరు వెళ్ళినా లెటర్ రాసి ఇచ్చేవాళ్ళు. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా, మళ్ళీ ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా నీకు ఏదైనా సమస్య ఉందంటే తక్షణం స్పందించేవాళ్ళు. అంత గొప్ప వ్యక్తి కాబట్టే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు రాజశేఖర రెడ్డి గారు. అంటే లీడర్ అంటే రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి అంటే లీడర్. అసలు రాజశేఖర రెడ్డి గారి అభిమానిని, రాజశేఖర రెడ్డి గారి ఫాలోవర్ నేను చెప్పుకోవడానికి it's like a certificate, good conduct certificate లాంటిది ఎవరికైనా కానీ. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడలో నడుస్తున్నారు. అండ్ రాజశేఖర రెడ్డి గారి ఇంపాక్ట్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఎంతుందన్నది సింపుల్ ఎగ్జాంపుల్. రాష్ట్రం విడిపోయింది, ఈ ఎమ్మెల్యేది తెలంగాణ, ఆయన ప్రస్తుతం ఉండేది బీజేపీలో. రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్లో ఉన్నారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. వీళ్ళు ఆపోజిట్గా ఫైట్ చేసేది కాంగ్రెస్తో. అసలు ఈ ఎమ్మెల్యే గారికి చెప్పాల్సిన అవసరమే లేదు రాజశేఖర రెడ్డి గారి గురించి. కానీ చెబుతున్నారంటే అంత చెరగని ముద్ర వేశారు రాజశేఖర రెడ్డి గారు. హ్యాట్స్ ఆఫ్ అండి వెంకటరమణారెడ్డి గారు. నాకు ఈ వీడియో చూస్తేనే ఏమనిపించిందంటే, నేను ఇండియా వచ్చినప్పుడు మీరు ఎక్కడున్నా మిమ్మల్ని వచ్చి కలవాలనిపించింది. మీరు అంత చక్కగా చెప్పారు రాజశేఖర రెడ్డి గారి గురించి. నాకు అనిపించింది అంటే వెళ్ళి కలుద్దాం ఈ ఎమ్మెల్యే గారిని అని. కుదిరితే వీలైతే వచ్చి కలుస్తానండి మిమ్మల్ని. మంచి ఎవరు చేసినా మంచి, ఆ మంచిని మనం ప్రస్తావించాలి. ఆ మంచి మాటలే 10 మందికి ఇన్స్పిరేషన్ అవుతాయి. చివరగా ఇంకొక మాట అన్నారు చూడండి రాజశేఖర రెడ్డి గారి గురించి, అది చూసి ముగిద్దాము.
రాజశేఖర రెడ్డి గారు 10 మందిని లేపి లీడర్ అయ్యిండు, ఆయన ఎదిగిండు. మిగతా అందరూ అందరిని తొక్కి ఎదిగిండ్రు అంతే. ఒక్కొక్కరిని తొక్కుంటూ పై మెట్టు పోయారు. ఆయన ప్రతి ఒక్కరు మెట్టు మెట్టుకు గుంజుకుంటూ పైకి వెళ్ళాడు.
నిజంగా గూస్ బంప్స్. అంటే మాటలు వింటుంటే ఆ ఎమ్మెల్యే గారు చెప్పే మాటలు రాజశేఖర రెడ్డి గారి గురించి మనసులో అంటే ఇటువంటి నాయకులు కదా కావాల్సింది మనకు. మనకు ఒక ఎక్కడో హార్ట్ టచింగ్ ఉంటుంది చూడండి, అది. We are very happy to be followers of Rajasekhara Reddy గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు. అండ్ వాళ్ళ స్టైలే వేరు. రాజశేఖర రెడ్డి గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా మేము పుట్టింది ప్రజల కోసం అంటారు. వాళ్ళు అంతగా ప్రజల కోసం తపన పడతారు. Hats off.